షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ జగిత్యాల జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది పెళ్లి కొడుకు కారును డిసిఎం వ్యాన్ ఢికొట్టినట్లుగా తెలుస్తోంది ఈ ప్రమాదంలో పెళ్ళికొడుకు మహేష్ కు తీవ్ర గాయాలయ్యాయి ఓ చిన్నారి మృతి చెందింది ఆరుగురికి ఈ ఘటనలో గాయాలన్నట్లుగా తెలుస్తుంది తెల్లవారుజామున కొండగట్టు దగ్గర టీ తాగేందుకు పెళ్లి బృందం ఆగినట్లుగా తెలుస్తుంది ఇవాళ హుజూరాబాద్లో పెళ్ళుంది ఈ ప్రమాదంతో ఇవాళ జరగాల్సిన పెళ్లిని కూడా పెళ్లిని కూడా వాయిదా వేసినట్లుగా మనకి సమాచారం అందుతోంది జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది ప్రమాదంలో పెళ్లి బృందం కారును డీసీఎం వ్యాన్ డి కొట్టింది ఈ ప్రమాదంలో పెళ్లి కొడుకు మహేష్ తో పాటు ఆరుగురికి తీవ్ర గాయాలైనట్లుగా సమాచారం అందుతోంది ఈ ప్రమాదంలో చిన్నారి రుద్ర మృతి చెందింది క్షతగాత్రుడను జగిత్యాల ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది నిన్న రాత్రి మహారాష్ట్ర నాందేడ్ నుంచి కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ లో ఓ వధువుతో పెళ్లి జరగాల్సి ఉండగా కారులో ఈ బృందం బయలుదేరింది కొండగట్టు వద్ద ఆగి టీ టీదాగి బయలుదేరిన కొద్దిసేపటికే డీసీఎం వ్యాన్ వేగంగా వచ్చి ఆ కారు ఢీకొట్టింది ఈ రోజు జరగాల్సిన పెళ్లి నిలిచిపోయింది అర్థాంతరంగా పెళ్లి వేడుక వేళ రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడంతో ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి ఇక ఐదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అనిల్ అందిస్తారు ఎస్ అనిల్ జగిత్యాల జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది వాళ్ళు టీ కోసం అని పక్క కాగితే ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది ఎస్ అసలు ఏం జరిగింది అక్కడ వివరించండి జానకి మరికొన్ని గంటల్లో మూడు ముళ్ళు ఏడు అడుగులతో వందేళ్లు కలిసి జీవించాల్సిన జంటను విక్రించింది కొండగట్టులో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో పెళ్లి కొడుకు తీవ్రంగా గాయపడి పెళ్లి క్యాన్సర్ అయిన ఘటన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విషాద నింపింది అయితే మహారాష్ట్ర నాందేకు చెందినటువంటి మహేష్ తో గుజరాబాద్ చెందినటువంటి యువతితో ఈ రోజు పెళ్లి కావాల్సి ఉంది మధ్యాహ్నం టైంలో అయితే ఆ మహారాష్ట్ర నాందేడ్ నుండి గుజరాబాద్ వచ్చేసి యువతి వచ్చేసి హుజరాబాద్ లో ఉంటుంది ఆ వారి కరీంనగర్ జిల్లాలో ఉంటుంది హుజరాబాద్ అని చెప్పేసి అయితే మహారాష్ట్ర నుండి కరీంనగర్ రావాలంటే చాలా సుదూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది అయితే ఈ నేపథ్యంలో ఆ మహేష్ కుటుంబం అంటే ఆ వరుడు కుటుంబం నిన్న కారులో సాయంత్రం సమయంలోనే నాందెడ్ నుండి స్టార్ట్ కావడం జరిగింది అయితే వారికి సాయంత్రం స్టార్ట్ అయినటువంటి ఈ ప్రయాణం అర్ధరాత్రి వరకు కూడా కొనసాగింది అయితే చాలా దూరం కాబట్టి అయితే రాత్రి సమయంలో ముఖ్యంగా నిద్ర లేకపోవడం అదేవిధంగా ఓవర్ స్పీడ్ తో ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఈ పెళ్లి కొడుకు ఉన్నటువంటి మహేష్ కారు ఉందో వారు నిద్ర వస్తుందని చెప్పేసి ఒక దగ్గర కొండగట్టులోని ఒక ప్రాంతంలో టీ కోసం ఆడడం జరిగింది అక్కడ టీ టీ తాగి మొహం కట్టుకొని ఒక రెండు నిమిషాల ప్రయాణం చేశారు ఈ నేపథ్యంలో అడ్డుకు వస్తున్నటువంటి ఒక డీసీఎం వాళ్ళను వేగంగా వచ్చి వరుడు ఎవరైతే ఉన్నారో మహేష్ కుటుంబం పరిచయం కార్ ను ఢీకొట్టింది ఈ ఢీకొట్టిన నేపథ్యంలో వరుడు ఆ డ్రైవర్ పక్కన కూర్చున్నాడు వరుడు చాలా తీవ్రంగా గాయపడ్డాడు గాయపడ్డాడు అదేవిధంగా ఈ రోజు క్రిటికల్ కండిషన్ తో మృత్యుతో పోరాడుతున్నాడు అదేవిధంగా అందులో ఉన్నటువంటి వరుడు తో సహా ఆరు మంది ప్రయాణికులు ఆ తీవ్రంగా గాయపడ్డారు ఇందులో ముఖ్యంగా ఎవరైతే వరుడు ఉన్నారో మహేష్ ఆ వారి మేనకోడలు తన అక్క కూతురు రుద్ర చిన్నారి చనిపోయింది ఈ కార్యక్రమంలో అయితే మొత్తానికైతే చూసుకుంటే అతి వేగమే కారణం అదేవిధంగా లేమి కారణంగానే ఆ డిసిఎం డ్రైవర్ వచ్చేసి ఈ కార్ ను ఢీకొట్టినట్టు అయితే మనకు సమాచారం అందుతుంది మొత్తానికైతే పోలీసులు కేసు ఫైల్ చేసుకొని దీనిపైన విచారణ చేపట్టారు ఎవరు స్పీడ్ వచ్చారు ఎవరు అంటే ఇందులో ఏదైనా ఆ డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయడం జరిగింది అన్న విషయాన్ని పైన అనేక కోణంలో దర్యాప్తు చేస్తున్నారు మొత్తానికి అయితే ఈ ఘటనతో ఈ రోజు హుజరాబాద్ లోయపడిన పరిస్థితి మహేష్ వచ్చేసి ప్రస్తుతం అయితే క్రిటికల్ కండిషన్ లో ఉన్నాడు వారందరూ కూడా జగిత్యాల లోని ఆ సివిల్ హాస్పిటల్లో ప్రస్తుతం ట్రీట్మెంట్ జరుగుతుంది అయితే మహేష్ వరుడు బాగా లేకపోవడంతో ఈ రోజు ఆ పెళ్లి ఏదైతే ఉందో హుజరాబాద్ లో జరుగుతున్న పెళ్లి మొత్తం కూడా క్యాన్సిల్ అయిపోయింది మొత్తం ఈ పెళ్లి క్యాన్సిల్ కావడం అదేవిధంగా చిన్న చనిపోవడంతో వాడు బంధువులందరూ కూడా మహేష్ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నురవుతున్నారు హాస్పిటల్ వద్ద హాస్పిటల్ ప్రాంగణం కూడా అని చెప్పుకోవచ్చు ఈ ఘటన చూసిన ప్రత్యక్ష సాక్షులు ఎవరైనా ఉన్నారా వారు ఏమైనా చెప్తున్నారా ఏంటి ప్రత్యక్ష సాక్షులు ఎవరు ఎవరైతే ఆ కార్ లో ప్రయాణించారో కార్ లో ప్రయాణించినటువంటి ఆ మహేష్ వరుడు కుటుంబ సభ్యులు మాత్రం ఉన్నారు ఆ మేము అప్పుడే రాత్రి సమయంలో అర్ధరాత్రి పన్నెండు ఒకటి వస్తుంది అయితే మాకు కాస్త రిలాక్స్ అవుతామని చెప్పేసి కొండగోటర్ ఆ డిసిఎం అయితే పట్టుకున్నాడుగా తెలుస్తుంది దానికి అయితే పట్టుకొని విచారిస్తున్నారు ఎవరైతే ఆ డిసిఎం డ్రైవర్ ఉన్నారో అతనే అతివేగంగా వచ్చినట్టుగా అయితే మనకైతే ఎవరైతే వరుడు ఉన్నారో ఆ వరుడు కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది జానకి టోటల్ గా అతి వేగం నిద్రలేమి కారణంతోనే ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది ఈ రోజు ఏదైతే పెళ్లి జరగాలో ఆ వరుడికి ఆ వరుడి కుటుంబం అంతా కూడా ఈరోజు ప్రమాదంలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తీవ్ర గాయాలతో మృత్యుతో పోరాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది ఈ నేపథ్యంలోనే పెళ్లి ఆగిపోయింది ఇరు కుటుంబాలకు కూడా తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు ఈ ఘటన ఈ నేపథ్యంలోనే చాలా వరకు కూడా పోలీసులు అలర్ట్ చేస్తూ ఉంటారు డ్రంక్ అండ్ డ్రైవ్స్ కానీ ఎక్కడికక్కడ పెడుతూ ఉంటారు ఈ ఘటనలో ఇంకా ఏం జరిగింది అనేది కూడా విచారణలో తేలాల్సిన అంశం ఉంది ఈ ఘటనలోనే ఒక చిన్నారి ఎవరైతే పెళ్ళికొడుకు మహేష్ మహేష్ మేనకొడలు రుద్ర కూడా చనిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది మిగిలిన కుటుంబానికి సంబంధించిన ఆరుగురు కూడా మృత్యుతో పోరాడుతున్నారు తీవ్ర గాయాలన్నట్లుగా తెలుస్తోంది ఆరు గంటలకు సైడ్ లోటేషన్ అది ఎక్కడైతుంది కొండగట్టు ఎంతమంది ఉండే పెళ్లి కొడుకు ஆஹா எல்லாம் நானேடு உண்டை எப்படி வச்சுரு நானேடு மொபைலா பதி கண்டிக்கெல்லாம் மாடுத்து அக்கென்னு பதி கண்ட பதினா பதில் பதில் இது ரோங் சைட்ல வச்சி டெம்பி கொட்டி எல்லாம் கொட்டி வெளியே எந்த மதி காயலா மொத்தம் நல காயலா காயலாம்